హలో ఆస్పిరెంట్స్, అందరూ ఎలా ఉన్నారు? I hope you all are doing well. So పొద్దు పొద్దున్నే ఫస్ట్ సిలబస్ కాపీ అయితే ముందు పెట్టుకొని ఈరోజు ఏం చదవాలి అని చెప్పేసి చూస్తూ ఉన్నాను. ఆ తర్వాత యూట్యూబ్లో రీసెర్చ్ చేయడానికి ట్రై చేశాను. పర్టికులర్ టాపిక్ ఎదిగితే ఒక్క వీడియో కూడా క్లారిటీగా కనిపించట్లేదు. అసలు ఏం చదవాలో ప్లాన్ చేసుకునే లోపే నాకు ఆకలి మొదలైంది. అసలు ఏంటో మార్నింగ్ మార్నింగ్ ఫుల్ ఆకలేస్తుంది. అలా కిచెన్లోకి వెళ్ళగానే నేను కొత్తగా తీసుకొచ్చిన మ్యూస్లీ ప్యాకెట్ అయితే కనిపించింది. సో ఒక దాంట్లో హాట్ వాటర్ పెట్టుకొని గ్రీన్ టీ కోసం, ఇంకో దాంట్లో మ్యూస్లీ ప్రిపేర్ చేసుకున్నాను. మిల్క్ ఉన్నాయి కాబట్టి ఈజీ అయిపోతుంది. జస్ట్ ఇలా యాడ్ చేసి దాంట్లో మిల్క్ పోసేస్తే అయిపోతుంది. నా బ్రేక్ఫాస్ట్ అయితే సెట్. ఎందుకంటే పొద్దు పొద్దున్న లేచి బ్రేక్ఫాస్ట్ చేసుకోవడం ఇదంతా పెద్ద ప్రాసెస్ అయిపోతుంది కాబట్టి. యాక్చువల్గా నేను ఇంత హెల్తీగా ఎప్పుడు తినలేదు. బట్ న్యూ ఇయర్ రిజల్యూషన్ తీసుకున్నాను కాబట్టి ఏదో షుగర్ మానేద్దామని చెప్పేసి ఆ కాఫీలో వేసే షుగర్ ఏదో దీంట్లో వేసుకొని ఆల్రెడీ వేసే ఉంటుంది కాబట్టి దీన్ని ప్రిఫర్ చేస్తున్నాను. కాఫీ మానేస్తే ఎందుకైనా మంచిది కాబట్టి. బ్రేక్ఫాస్ట్ తీసుకొని టేబుల్ పైకి వచ్చేసి ఇక నా చదువు స్టార్ట్ చేశాను. ఫస్ట్ కరెంట్ అఫైర్స్ ఒక 2-3 తినే టైంలో విని ఇక అసలైన యుద్ధాన్ని స్టార్ట్ చేద్దాం అన్నట్టు వీడియో స్టార్ట్ చేశాను. నా స్కెడ్యూల్లో ఫస్ట్ టాపిక్ వచ్చేసి తెలంగాణ మూమెంట్ నుంచి సాలార్జంగ్ రీఫార్మ్స్ అయితే రాస్తున్నాను. దీని నుంచి పక్కా ఒక క్వశ్చన్ అన్న ఎప్పుడు వస్తుంది కాబట్టి దీనిపైన కొంచెం ఎక్కువ టైమే స్పెండ్ చేశాను. లైక్ 1-1.5 అవర్ పట్టింది రాయడానికి మొత్తం. సో ఈ టాపిక్ అయిపోయిన తర్వాత నేను ఇలా 2 అవర్స్కి ఒక టాపిక్ అన్నట్టు ఒక 4 టాపిక్స్ అయితే రాసి పెట్టుకున్నాను. దానికి పక్కన ప్రతి దానికి ఒక చెక్ లిస్ట్ లాగా రాసి పెట్టి ఒక టాపిక్ అయిపోగానే దానిపైన టిక్ పెట్టుకోవడం ఇలా స్టార్ట్ చేశాను అనమాట రీసెంట్గానే. అలా చేయడం వల్ల మనకి తెలుస్తుంది అనమాట. అంటే ఈ 4 టాపిక్స్ ఈరోజు నేను ఎలా అయినా 12 అయినా 1 అయినా 2 అయినా ఎంత టైం అయినా సరే కంప్లీట్ చేయాలి అని చెప్పేసి ఒక టార్గెట్ లాగా ఉంటుందని అలా పెట్టాను. ఇలా చెక్ లిస్ట్ పెడుతూ ఉంటే మనకు కూడా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే నేను ఒక టాపిక్ అయిపోగొట్టాను ఈరోజు అన్న సాటిస్ఫాక్షన్ మనకు ఉంటుంది కాబట్టి ఇలా రాసి పెట్టుకొని ఒక స్టిక్కీ నోట్స్ పైన రాసుకొని ఎర్లీ మార్నింగ్ ఎప్పుడైతే నువ్వు లేవగానే ఫస్ట్ ఎక్కడో ఒక దగ్గర అతికించావనుకో అది నీకు కనిపించేలాగా అతికిస్తే ఇంకా బెటర్. సో ఒక్కో టాపిక్ దాంట్లో ఏమైతే ఉందో అది కంప్లీట్ చేసుకుంటూ చెక్ లిస్ట్ పైన పెడుతూ ఉన్నాం అనుకో, అప్పుడు మనకు డిఫరెంట్ లెవెల్ సాటిస్ఫాక్షన్ అనేది వస్తుంది. సో ఇలా నేను రాసుకున్నాను చూడండి, సాలార్జంగ్ రిఫార్మ్స్, పాలిటీలో distinctive features of Indian federalism అని చెప్పి, సొసైటీ గురించి అండ్ పాలసీస్ గురించి ఇలా రాసుకొని స్టార్ట్ చేశాను అనమాట. సో ఆ తర్వాత కొంచెం హెడేక్ వస్తుందని చెప్పేసి గ్రీన్ టీ అయితే పెట్టుకున్నాను. ఫైనల్గా ఫస్ట్ షెడ్యూల్ అయితే అయిపోయింది. నెక్స్ట్ పాలిటీకి వెళ్ళిపోదాం. అండ్ ఫైనల్గా నా సెకండ్ స్లాట్ కూడా అయిపోయింది. సెకండ్ స్లాట్ అయిపోగానే నిజంగా నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే హాఫ్ ఆఫ్ the portion అయిపోయింది కాబట్టి. ఇప్పుడు ఇంకా 2 టాపిక్స్ ఉన్నాయి. ఈ గ్యాప్లో కొంచెం వాక్ చేస్తే మంచిదని చెప్పేసి వాకింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఒక 1 అవర్ అయితే వాక్ పక్కా కంపల్సరీగా చేయాలి. ఎందుకంటే అంతసేపు కూర్చోవడం కూడా మంచిది కాదు, మనకి బ్యాక్ ఇష్యూస్ వస్తాయి కాబట్టి.
సో ఎవ్రీడే ఒక 1 అవర్ వాకింగ్కి పెట్టుకోండి. వాకింగ్ అయిపోగానే నేనైతే వచ్చి సొసైటీ స్టార్ట్ చేశాను. సొసైటీ అసలు చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది, ఎందుకంటే నేను ఇంతవరకు ఎప్పుడూ సొసైటీ సిలబస్ అయితే చదవలేదు. For the first time society కూడా నేను టాపిక్ పట్టుకున్నాను. ఒకవేళ మీకు బాగా నచ్చిన సొసైటీ బుక్స్ ఏమైనా ఉంటే కనుక నాకు రిఫర్ చేయండి, నాకు కమెంట్స్లో పెట్టండి. ఎందుకంటే నాకు సొసైటీ ప్రతి టాపిక్ ఎత్తుక్కోవాలంటే చాలా కష్టం అండ్ టైం కూడా చాలా ఎక్కువ తీసుకుంటుంది. దీనికి ఆల్మోస్ట్ ఒక 3 అవర్స్ తీసుకుంది నాకు చిన్న చిన్న టాపిక్స్కే. సో మీ దగ్గర ఏమన్నా బుక్స్ ఏమన్నా ప్రిఫర్ చేసినారు మీరు అంటే నాకు అది రిఫర్ చేయండి. అండ్ నేను కూడా నాది బుక్ ప్రిపేర్ చేయడం అయిపోగానే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ప్రీవియస్ వీడియోలో మనం కల్చరల్ అండ్ ఎడ్యుకేషనల్ రైట్స్ గురించి తెలుసుకున్నాం. ఈరోజు మనం రైట్ టు కాన్స్టిట్యూషనల్ రెమెడీస్ గురించి తెలుసుకుందాం. So article 32. Article 32 ఏంటి? The right to move to the Supreme Court in case of violation of fundamental rights. అంటే నీ ఫండమెంటల్ రైట్స్కి వయలేట్ అవుతే, అంటే నీ ఫండమెంటల్ రైట్స్కి కనుక భంగం కలిగితే అప్పుడు నువ్వు డైరెక్ట్గా సుప్రీం కోర్టుకి వెళ్ళొచ్చు. సో ఈ ఆర్టికల్ 32ని మనం బేసిక్ ఫీచర్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ అని కూడా అంటాం. దీన్ని అంబేద్కర్ గారు, బిఆర్ అంబేద్కర్ గారు soul and heart of the constitution అని కూడా అన్నారు. సో ఆర్టికల్ 32కి అండ్ ఆర్టికల్ 226కి ఒక సిమిలారిటీ ఉంది, అదేంటో తెలుసుకుందాం. సో ఆర్టికల్ 32 ఏమంటుంది? Supreme Court has the power to issue writs. ఏవైతే వ్రిట్స్ ఉన్నాయో వాటిని, ఫండమెంటల్ లాస్కి కొన్ని వ్రిట్స్ ఉంటాయి, ఆ వ్రిట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని Supreme Court has the power to issue writs. అంటే సుప్రీం కోర్టుకి పవర్ ఉంది దేనికి? To issue the writs. అదే ఆర్టికల్ 226 ఏంటంటే High Court has the power to issue writs. హైకోర్టుకి power ఉంది దేనికి? To issue writs. So ఇవన్నీ సిమిలర్గా ఉంటాయి. ఆర్టికల్ 32కి ఆర్టికల్ 226కి కన్ఫ్యూజ్ అవ్వకుండా ఇలా ఒక దగ్గర పెట్టి చూపిస్తున్నాను. 32 ఏమో సుప్రీం కోర్ట్ అండ్ 226 ఏమో హైకోర్ట్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఏంటి? ఆర్టికల్ 33. ఆర్టికల్ 33 ఏంటి? Parliament has power to modify the application of fundamental rights for armed forces, police forces and intelligence organizations. అంటే పార్లమెంట్కి పవర్ ఉంటుంది దేనికి? To modify the application of fundamental rights. Fundamental rights అప్లికేషన్స్ని modify చేసేది ఉంటుంది. ఫండమెంటల్ లాస్ ఈ police forces and army forces ఎవరైతే ఉంటాయో వాళ్ళకు కూడా అప్లై అవుతాయి. బట్ వీళ్ళకి కొన్ని రిస్ట్రిక్షన్స్ అనేవి ఉంటాయి. ఎందుకంటే ఫండమెంటల్ రైట్స్ అంటే ఏంటి? ఎక్కడైనా స్వేచ్ఛగా ఉండి స్వేచ్ఛగా మాట్లాడే హక్కు, ఇలా కొన్ని హక్కులు అనేవి మనకి ఇచ్చారు కదా. ఈ హక్కుల నుండి వీళ్ళకి రిస్ట్రిక్షన్స్ ఎందుకు ఉంటాయంటే వీళ్ళ దగ్గర గవర్నమెంట్కి అండ్ కంట్రీకి సంబంధించిన కొన్ని సీక్రెట్స్ ఉంటాయి. అవి ఎక్కడ పడితే అక్కడ చెప్పలేరు అండ్ ఎవరికి వాళ్ళ ప్లాన్స్ని లీక్ చేయకూడదు. కాబట్టి వీళ్ళకంటూ కొన్ని రిస్ట్రిక్షన్స్ అనేవి పెడతారు. నెక్స్ట్ ఏంటి? ఆర్టికల్ 34. ఆర్టికల్ 34 ఏంటి? Restriction on rights while martial law is in force in any area. Martial law అంటే ఏంటి? మిలిటరీ కంట్రోల్లో ఒక ఏరియా ఉంటే కనుక అక్కడ రిస్ట్రిక్షన్స్ అనేవి అప్లై అవుతాయి. దేనిపైన? ఫండమెంటల్ రైట్స్ పైన.
Next article 35. 35 ఏంటి? Legislation to give effect to provisions of the part. ఈ పార్ట్స్ అన్నిటికీ, వీటన్నిటికీ మనకి లెజిస్లేషన్ అనేది అంటే ఎఫెక్ట్ ఇవ్వడానికి ఈ లా ఆర్టికల్ 35. నెక్స్ట్ ఏంటి? Suspendability of fundamental rights. Fundamental rights ఎప్పుడు సస్పెండ్ అవుతాయి? సో ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో ఆయన లేదా ఆమె ఆ టైంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు నేషనల్ ఎమర్జెన్సీని ప్రకటించినప్పుడు, నేషనల్ ఎమర్జెన్సీ ఆర్టికల్ ఏంటి? ఆర్టికల్ 352. ఈ నేషనల్ ఎమర్జెన్సీని ప్రకటించినప్పుడు మనకి ఫండమెంటల్ రైట్స్ అనేవి ఆటోమేటిక్గా సస్పెండ్ అయిపోతాయి. బట్ కానీ 44th constitutional amendment ప్రకారం 1978లో వచ్చింది 44th constitutional amendment. ఈ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ ప్రకారం the suspension of articles 20 and 21 has been prohibited under any circumstances. So ఈ 20, 21 మాత్రం సస్పెండ్ అవ్వవు. ఈ 20 ఏంటి? Article 20 protection in respect conviction for offence. Next article 21 protection of life and personal liberty. So ఈ రెండింటి గురించి నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను, ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. Next fundamental rights to citizens and foreigners. అసలు సిటిజన్స్కి ఏం రైట్స్ ఉన్నాయి అండ్ ఫారినర్స్కి ఏం రైట్స్ ఉంటాయి? Available only to citizens, not for foreigners. ఇవన్నీ ఫండమెంటల్ రైట్స్ అన్ని సిటిజన్స్కి అవైలబులే ఉంటాయి. బట్ ఓన్లీ టు సిటిజన్స్ అంటే మాత్రం article 15, 16, 19 and article 29, 30. ఈ 29, 30 ఏంటి? Cultural and educational rights. So ఇవి మాత్రం only available to citizens. Next both సిటిజన్స్కి and ఫారినర్స్కి ఇద్దరికి అవైలబుల్ ఉన్న ఆర్టికల్స్ ఏంటంటే except enemy aliens. Enemy aliens ఏంటో నేను ప్రీవియస్ వీడియోలో చెప్పిన. ఎనిమీ ఏలియన్స్ అంటే మన శత్రు దేశంలో ఉన్న సిటిజన్స్ని మనం ఎనిమీ ఏలియన్గా చెప్పుకుంటాం. సో ఈ సిటిజన్స్ అండ్ ఫారినర్స్ ఇద్దరికి అవైలబుల్ ఉన్న ఆర్టికల్స్ ఏంటి? Article 14 and article 20 to 28 వరకు ఏవైతే ఆర్టికల్స్ ఉన్నాయో అవన్నీ సిటిజన్స్ అండ్ ఫారినర్స్ ఇద్దరికి అవైలబుల్ ఉంటాయి. So that's it for the day guys. I hope you love this video. ఇలాంటి ఇంకా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అనేవి ముందు ముందు రాబోతున్నాయి. అండ్ రీసెంట్గా నేను సొసైటీ నోట్స్ రాయడం స్టార్ట్ చేశాను. ఎవరికైనా సొసైటీ పైన ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఆ సబ్జెక్ట్ నేను రీసెంట్గా రాయడం స్టార్ట్ చేశాను. I think after 5 to 6 days తర్వాత నేను ఎవరైనా కావాలి అంటే దాని క్లాసెస్ అనేది స్టార్ట్ చేస్తాను. అంటే రోజు కొంచెం కొంచెం చిన్న చిన్న టాపిక్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. అసలు సొసైటీ అనేది చిన్న టాపికే, బట్ కొంచెం థియరీ ఎక్కువ ఉంటుంది. సో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. మీకు ఎవరికైనా కావాలంటే కమెంట్ చేయండి. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Don't forget to subscribe. Bye bye.